ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షులు ఉన్నటువంటి అల్లం నారాయణ గారు కూడా చాలా చక్కగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మరి మార్టిన్ సాగర్ గారు కూడా వస్తున్నప్పుడే మాట్లాడడం, ఉపేందర్ రెడ్డి గారు కూడా వేదిక మీద ఉన్నారు, రమణ కుమార్ గారు, అదేవిధంగా ఇప్పుడే చెప్పుకున్న మీ లాయక్ పాషా గారు, అదేవిధంగా రామ్ గోపాల్ గారు మా జగిత్యాల మిత్రులు, కోర్టులో నుంచి నాకు అనుబంధం ఉన్నటువంటి మిత్రులు రామ్ గోపాల్ గారు ఉన్నారు. అదేవిధంగా గోపాల్ కృష్ణ గారు, మల్లికార్జున్ గారు, అదేవిధంగా కోర్టులో నుంచి నేను కోర్టులో చదువుకున్న రామకృష్ణ గారు కూడా రావడం జరిగింది. అంజా అంజా గౌడ్ గారు కూడా రావడం జరిగింది. నా విద్యాభ్యాసం ఇంటర్మీడియట్ కోర్టులో చదువుకున్నప్పటికీ కూడా పరిచయం ఉన్నటువంటి మిత్రులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు రఫీ గారు, అదేవిధంగా మరోసారి జితేందర్కి సంబంధించినటువంటి VEMULAWADA పట్టణానికి సంబంధించినటువంటి మిత్ర బృందం మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం పేరు పేరున తెలియజేస్తూ, తొమ్మిదవ తేదీన అంతకంటే ముందు ఆదివారం బహుశా రెండవ తారీఖున సమయం ఇచ్చుకుని ఉంటే మీకు ముందు రెండు అన్నారు, తొమ్మిది అన్నారు. ఈ రోజు నేను దుబాయ్లో ఉండాల్సిన వాడిని. కానీ తొమ్మిదవ తేదీ మీకు సమయం ఇచ్చిన కాబట్టి వేములవాడ శ్రీ రాజరాజస్వామికి సంబంధించినటువంటి కళ్యాణ మహోత్సవం మొన్న ఏడునాడు జరిపితే మళ్ళీ ఈ సమావేశం కోసం నిన్నటి రోజు కూడా మా దగ్గర మిత్రుడి సంబంధించిన వివాహం ఉంది కాబట్టి రావాలని చెప్పి ప్రత్యేకంగా బయలుదేరి రావడం జరిగింది. అక్కడ కూడా ఇతరత్ర కార్యక్రమం ఒకసారి వస్తామని చెప్పని వేసుకొని సమయం మాట ఇచ్చినాం కాబట్టి కార్యక్రమంలో పాల్గొనని చెప్పని రావడం జరిగింది. మన దేశంలోనే ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే రంగం పాత్రికేయ రంగం. ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు సంబంధించినటువంటి రంగంలో ఉన్నటువంటి వారి యొక్క సేవలు ఆనాటి స్వాతంత్ర ఉద్యమంలో కానీ ఈనాటి తెలంగాణ ఉద్యమంలో కానీ, ఇప్పుడు ఎల్లం నారాయణ ఒక మాట, ఒక చిన్న మెసేజ్తో ఏ విధంగా మన పాత్ర ఉందనే మాట, అంటే అణిచివేతకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ప్రజా పోరాటాలను వెలికి తీసి నిజాలను నిర్భయంగా చెప్పేటటువంటి మీ అందరికీ కూడా నా వైపు నుంచి మరోసారి ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఒక్కొక్కరు ఓ వంద మంది సమానము, ఇంకా సీనియర్ అయితే ఒక్కొక్కరు వెయ్యి మంది సమానంగా ఈ రంగంలో ఉండేటువంటి వారికి తగిన గౌరవం, గుర్తింపు అనేది ఉండడం సహజంగా. రాజకీయాలు ఉన్నటువంటి ప్రజాసేవలు ఉన్నటువంటి వారికి ఎంత పలుకుబడి ఉంటుందో అంత పలుకుబడి ఈ ప్రెస్లో పనిచేస్తున్న వారికి కూడా ఆయా ప్రాంతాల్లో మండల వారీగా, నియోజకవర్గ, జిల్లా వారీగా ఉంటుందనేది నేను స్వయంగా చూసిన వాడిగా. నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నిజామాబాద్లో కోరుట్ల నిజామాబాద్లో విద్యాభ్యాసం ముగిసిన తర్వాత మా సొంతగా రుద్రంగి వచ్చినప్పుడు గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి చేసి అప్పుడున్నటువంటి ప్రెస్కు ఇప్పటికీ కాస్త తేడా. అంటే ఆ రోజుల్లో ఏదన్నా సామాజిక రుగ్మతలు రూపుమాపే కార్యక్రమం కానీ, సాంఘిక దురాచారానికి సంబంధించిన అంశాలే కానీ, లేదు ఆయా గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధి ప్రభుత్వం తీసుకుని పోవాలని చెప్పి ఒక వినతి పత్రాన్ని ఇతరుల అధికారులకు ఇచ్చి మీకు ఇవ్వాలని చెప్పినా ఆ రోజు, ఈ రోజు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరి చేతిలో కెమెరాలు ఉన్నాయి. ఆ రోజు స్పెషల్గా కెమెరామెన్ స్కూల్ వెళ్ళి సంబంధించిన ఫోటోను కెమెరాలో తీసి ముప్పై ఆరు ఫోటోలు ఉంటాయంటే దాన్ని ఎమర్జెన్సీ ఉంటే మనమే ముప్పై ఆరు కొనుక్కోండి, లేదంటే ముప్పై ఆరు ఫోటోలు తీసేదాకా ఆగి తర్వాత దాన్ని కడిగించి రీల్లోకి తీసి బ్లాక్ అండ్ వైట్ ఫోటో చెప్పేది ఎనభై ఆరు ఎనభై ఏడు బ్లాక్ అండ్ వైట్ కలర్ అంటే కూడా ఇంకొందరు లాగే పరిస్థితులు. అది తీసుకుని మనం ఉద్ధరించి వేములవాడకి వస్తే వేములవాడలో ఉన్న ప్రెస్ మిత్రులకి ఇస్తే వాళ్ళు రాసుకుని సాయంత్రం పూట బస్ స్టాండ్లో, తిప్పాపూర్ బస్ స్టాండ్లో hyderabad వేసేవాళ్ళు, తర్వాత కరీంనగర్కి వచ్చినట్టు. ఈ విధంగా అంటే ఆనాటి ఆ కష్టాల నుంచి ఈ రోజు సెల్ ఫోన్ ప్రపంచంలో ఆఫ్టర్ కరోనా బిఫోర్ కరోనా అన్నట్టుగా, కరోనా కంటే ముందు ప్రతి ప్రెస్ మీట్లో కూడా ప్రెస్ మిత్రులు ఉండి నిలబడి రాసేటువంటి సందర్భం కూర్చొని, కానీ కరోనా తర్వాత అందరూ ఈ వాట్సాప్ గ్రూప్లో రా వచ్చింది కూడా చూసుకొని చక్కగా చెప్పేటువంటి పరిస్థితికి వచ్చిందని చెప్పేటువంటి మాటను ఒకసారి గుర్తు చేసుకునేటువంటి సందర్భాన్ని ఈ సమావేశంలో చెప్పే ప్రయత్నం నేను చేస్తూ, అంటే ఆనాటి నుంచి పాత్రికేయ మిత్రులకు ఉన్న అనుబంధాన్ని చెప్పడానికి కోసం ఈరోజు ఎనభై ఏడు నుంచి చెప్పేటువంటి ప్రయత్నం నేను చేయడం జరుగుతూ ఉంది. ఆ రోజు నుంచి కూడా ఇక్కడ పెద్ద దేవేందర్ సార్ కానీ, బిఎస్ రవీంద్ర కానీ, శర్మ గారు కానీ ఆ రోజుల్లో మొట్టమొదలు పనిచేసినటువంటి వారితోటి ఉన్నటువంటి అనుబంధం ఉంది. తర్వాత అనేక మంది మిత్రులు వచ్చారు, ఒకరి పేరు తీసుకుని మరొకరి పేరు, అనేక మందితోని అనుబంధము. ఒక నా రాజకీయ ఎదుగుదల, ఇప్పుడు పెద్దలు అల్లం నారాయణ గారు ఒక మాట అన్నారు, పెద్ద యుద్ధమే చేసిండు. ఆ యుద్ధంలో ఇక్కడ ఉన్నటువంటి బ్రేక్ చేయడం అంటే యుద్ధంలో గెలిచొచ్చిందని చెప్పాలి. ఆ యుద్ధంలో గెలవడానికి కార్యక్రమంలో మీ వారి కూడా ఉంది, మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు కాబట్టి ఎప్పుడు అని చెప్పాను అన్నటువంటి నా మిత్రులలో ప్రెస్ వర్గాలు కూడా ఉంది. Ninety nine point nine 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 hundred percent అనుకోవచ్చు, అందులో అనుమానం లేదు. ఈసారి ఎట్లయినా గెలవాలనేటువంటి అనేక వర్గాలలో మన వాళ్ళు కూడా ఉండి చేదోడు వాదోడుగా మాట సహాయం చేసి మీ మీ చేతిలో ఉన్న కలం ద్వారా సహాయాన్ని అందించి రకరకాల కథనాల ద్వారా నా గెలుపుకు సహకరించిన మీ అందరూ కూడా ప్రత్యేకంగా ఇప్పటికే నేను ప్రెస్ క్లబ్ సంబంధించినటువంటి గెలిచి గెలిచిన నెల రోజులు కూడా మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఈ వేదిక ద్వారా కూడా నేను మీ అందరికీ ఎందుకంటే పెద్ద అల్లం ఉన్నారు కాబట్టి మీ వారి వారి సమక్షంలో కూడా మీ అందరికీ ప్రత్యేకంగా మీ ధన్యవాదాలు అందజేస్తూ, నిజాలను నిర్భయంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవడం కానీ, ఎక్కడ ఏం జరుగుతున్నా ఆ అభివృద్ధిలో జరుగుతున్న నిర్లక్ష్యాన్ని కానీ, లేదు ఈ అంశాన్ని తెరపై తీసుకొస్తే ఈ ప్రాంతానికి లబ్ధి జరుగుతుంది చెప్పని సామాజిక దృక్పథంలో అనేక కథనాలు రాసేటువంటి అంశాలు కూడా పరిగణలోకి అంటే మీరు కూడా ఒక రకంగా సామాజిక ఉద్ధరణకు ఉపయోగ సాధనాలుగానే మీరు చూసేటువంటి సందర్భంగా చెప్పే చెప్పడంలో ఎలాంటి తప్పు లేదు. మీరంతా కూడా ఎక్కడ ఏం జరిగినా తప్పనిసరిగా మాలాంటి వాళ్ళ దృష్టి కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకొని వాటిని అమలు చేసేటువంటి సందర్భంలో మీ సహాయ సహకారం కూడా అందిస్తున్నటువంటిది మర్చిపోరానటువంటిది అన్న మాట కూడా సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రెస్తో ఫ్రెండ్లీగా ఉండాలని ఆలోచన కానీ, ప్రెస్ మిత్రులకు సంబంధించినటువంటి ఇదం వర్ణన ఫోర్త్ ఎస్టేట్ స్పీచింగ్ సంబంధించిన అంశం వచ్చినప్పుడు కూడా ఏదైనా కార్యక్రమంలో ప్రెస్కి అవకాశం కల్పిద్దాం అన్న మాట ఏదైతే ఉందో ఇక్కడ నేను కూడా అనేక సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది. వేములవాడ నియోజకవర్గం రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి మరి కార్యక్రమం తీసు ముందుకు తీసుకొని పోవాలనుకునే సమయంలోనే లోక్సభ ఎన్నికలు రావడం, ఆ తర్వాత కలెక్టర్ కొత్తగా రావడం, వారు కూడా ఇవన్నీ ఆకలింపు చేసుకొని ఎవరెవరికి ఇవ్వాలనో వాటికి సంబంధించిన కానీ ఇతర మండల కేంద్రాలకు సంబంధించి కూడా ఉంది. దానికి సంబంధించి విధి విధానాలలో మరి ఏవి ఏవి ఏ విధంగా ఇవ్వాలని చెప్పని దానిలో ఉన్నట్టు దానిలో మిమ్మల్ని కూడా ముగ్గురు నలుగురు కలిసి ఆటో దగ్గరికి వెళ్ళి కూర్చోమని జరిగింది. వీలైతే తొందరలో తప్పనిసరిగా నాకు మాట అవకాశం ఉంది, వీలైతే తొందరలోనే ఇంటి స్థలాలు ఇచ్చే కార్యక్రమం అగ్రహారం దగ్గర మిగిలిన స్థలాన్ని కూడా మీకు ఇవ్వాలని చెప్పని నేను అంతర్గతంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సమయం సందర్భం కలిసి రాగానే వీలైన తొందరగా ఇప్పించే ఏర్పాటు చేస్తాం. దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే బాగుంటుందని చెప్పిన మాట కూడా వారు చెప్పడం జరుగుతూ ఉంది. ఎక్కడైతే ఉంటే ఇప్పుడు ఆల్రెడీ మొదటి స్పెల్ పంపడం జరిగింది. ఒకవేళ వీలైతే రెండో స్పెల్లో మీరు ఎక్కడెక్కడ ఉన్నారో మీకు వివరాలు ఇచ్చినట్టయితే నాకు ఎందుకంటే ఏటా మూడు ఐదు తెలుసు కాబట్టి తప్పనిసరిగా అక్కడ ఆ ప్రాంతాలు ఇవ్వడం కోసం సెకండ్ స్పెల్లో తప్పనిసరిగా అవకాశం కల్పిస్తానని చెప్పిన మాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా తెలియజేస్తూ, మీరంతా కూడా జిల్లా మూడు జిల్లాలకు సంబంధించిన సమావేశం ఈరోజు ఎన్నికలు కూడా బహుశా ఏదైనా కార్యక్రమం జరుపుకుంటామనే మాట కూడా చెప్పిన సందర్భం. నేను ఒకటే మీ అందరికీ నేను విజ్ఞప్తి, లేదంటే ఈ సందర్భంగా మీ మీ ప్రాంతాల్లో వీలైనంతగా పేద ప్రజలకు సేవ చేసేటువంటి క్రమంలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మీ చేతి రాత ద్వారా కానీ లేకపోతే మీ కళ ద్వారా కానీ ప్రభుత్వ దృష్టి తీసుకుపోయేటువంటి క్రమంలో పాజిటివ్ దృక్పథం, అదేవిధంగా ప్రశ్నించే తత్వంలో నిజాన్ని నిర్భయంగా రాయడంలో అది సమాజానికి జరుగుతున్న నష్టం నిజంగా ఉన్నప్పుడు కూడా రాస్తే తప్పేం లేదన్న మాట కూడా చెప్తూ, అలాంటి అంశంలో మీరందరూ కూడా కీలకమైన పాత్ర పోషించి ముందుకు సాగాలని ముందుకు పోవాలని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి మరి జర్నలిస్టులందరికీ కూడా వివిధ రూపాల్లో ఉన్నటువంటి కొందరు యూట్యూబ్ కూడా కొత్తగా ఈరోజు ఏర్పాటు చేసుకుని యూట్యూబ్ ద్వారా కూడా సమా సమాచారాన్ని సేకరించి, ఎందుకంటే ప్రపంచ నలుమూలలో కూడా క్షణాల్లోనే అరచేతిలో వైకుంఠం అని వెనకట మనం చూసినాం. అలాంటి అరచేతిలో వైకుంఠం ఈరోజు సెల్ ఫోన్ ప్రపంచంలో మనకి ఎక్కడ ఏం జరుగుతుందో కూడా మేము ఇలాంటి మిత్రులే ఆయా ప్రాంతాల్లో పనిచేస్తూ సమాచారం చేరవేసేటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాంటి రంగంలో మీరు అంటే దేశంలో కూడా ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే మీరు ఒక్కొక్కరికి తక్కువ అంచనా వేయడానికి వీల్లేదని చెప్పి ఇంతకుముందు చెప్పినట్టుగా మీరంతా కూడా చక్కగా సమాజంలో రాణిస్తూ, సమాజంలో ఈ ప్రభుత్వాలకు తోడ్పాటును అందిస్తూ, ప్రభుత్వాల పక్షాన్ని ఎక్కడైనా పొరపాటు జరిగినా పొరపాటును స్వవిమర్శగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ, అంటే ఆ పొరపాటును కావాలని కలంకం తెచ్చే విధంగా కాకుండా అక్కడ జరగకుండా అభూత కల్పన మసిపూసి మాటిగా వేసేటువంటి దాన్ని వ్యక్తిగతంగా ఉన్నటువంటి ఆలోచనను కల్పిత పాత్రలో తీసుకురాకుండా నిజాన్ని నిర్భయంగా ఇది తీసుకొని వస్తే నలుగురికి ఉపయోగపడుతుంది, పది మందికి లబ్ధి జరుగుతుందని చెప్పినప్పుడు తప్పనిసరిగా అలాంటి కూడా వెలికి తీసి మీరు కళ ద్వారా తీసుకొచ్చినట్టు కూడా నేనైతే పాజిటివ్ దృక్పథంలోనే అలాంటి వాటిని కూడా తీసుకున్న సమస్య పరిష్కరించే బాధ్యత. ఎందుకంటే నేను జిల్లా పరిషత్ మెంబర్గా, మండల పరిషత్ అధ్యక్షుడిగా, దేవస్థానం రెండు మార్లు చైర్మన్గా, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసే క్రమంలో కూడా అనేక ప్రాంతాలు తిరిగినప్పుడు నేను చెప్పే మాటలు కానీ, నేను నడిచే విధానాన్ని కానీ, మా ఆలోచన విధానాన్ని బయట ప్రపంచం తీసుకుపోయినటువంటి ప్రెస్ రంగం అంటే నాకు ఒక ఎనలేని గౌరవం ఉంది. ప్రత్యేకమైనటువంటి గౌరవంలో నేను ఎక్కడికి వెళ్ళినా పాత్రికేయ మిత్రులు, పాత్రిక రంగాన్ని చూడడం ఈరోజు నా రుద్రంగి చందుర్తి మండలి నుంచి మొదలుకుంటే VEMULAWADA, సిరిసిల్ల, కరీంనగర్, అదేవిధంగా hyderabad ఢిల్లీ వరకు కూడా, ఎందుకంటే నేను సిటిజన్షిప్ కేసులో పోరాటం చేసినప్పుడు నాకు మనోధైర్యాన్ని అండగా ఇచ్చింది ప్రెస్ మిత్రులు మాట ఈ సందర్భంగా చెప్తూ, సందర్భం వచ్చింది ఈ విధంగా బయటకు వెళ్ళడం జరిగిందంటే తప్పనిసరిగా మీకు న్యాయం జరుగుతుందని చెప్పిన భరోసాను కల్పించి నాకు తోటి పనిచేసే నా స్నేహితులు, నా పార్టీకి సంబంధించిన సహచరులు, మా నాయకులు ఏ విధంగా అయితే అండదండలు అందించారో అందులో పాత్రికేయ రంగంలో కూడా ఇక్కడ నుంచి ఎక్కడి వరకు. అందుకే నేను సిటిజన్షిప్ కేసులు గెలిచిన తర్వాత ఈ అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి వర్గాల ప్రెస్కు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కూడా ధన్యవాదాలు hyderabad గన్పార్క్ దగ్గర కూడా చెప్పడం జరిగింది. రాబో రోజుల్లో కూడా నేను ఇదే విధంగా మీ మధ్యలో ఉంటూ మరి ముందుకు సాగడం కోసం ప్రయత్నం చేస్తాను మాట చదువు చెప్తూ, పెద్ద అల్లం నారాయణ గారు చెప్పినటువంటి అంశాన్ని కూడా తప్పనిసరిగా ఏదైతే గతంలో అక్రిడేషన్ కార్డు నుండి తగ్గించని చెప్పిన ఆలోచన కానీ, నూతనంగా అక్రిడేషన్ కార్డు ఇచ్చినప్పుడు ఏదైతే ఇతరత్ర కార్యక్రమంతో వ్యక్తిగత కక్షపూరిత కారణాలతో ఆపేటువంటి ప్రయత్నం చేసినంత మాత్రం జరగకుండా చూడడానికి కోసం చెప్పాలని చెప్పని చెప్తా ఉన్నాం. తప్పనిసరిగా మరి ఈ అంశాన్ని ప్రభుత్వంలో పెద్దల దృష్టికి, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్తే, ఎందుకంటే అల్లం నారాయణ గారు కూడా తెలంగాణ ఉద్యమంలో కూడా కీలకమైన పాత్ర పోషించిన వారిగా, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అనేక మంది వర్కింగ్ జర్నలిస్టులు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన వాళ్ళే కాబట్టి ఇంతకుముందు చెప్పినట్టుగా అంటే పాత్రికేయ రంగంలో ఉన్నప్పుడు కూడా సామాజిక కార్యకర్తలాగా ఆ ప్రాంతంలో మాకంటే కొన్ని కొన్ని సందర్భంలో ముందుగా మీకు తెలుసు, మీ ద్వారానే మాకు తెలిసిన సందర్భంలో కూడా అలాంటి సామాజిక సేవికల్లో సేవలు కూడా ఉండే విధంగా ఉన్నటువంటి ఈ రంగాన్ని తప్పనిసరిగా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కష్టం వచ్చినా మనకు అండగా ప్రభుత్వంలో ఉన్నప్పుడు నిలబడవలసిన బాధ్యత ఉంది. కాబట్టి తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మీరు ఇచ్చినటువంటి సమాచారాన్ని నేను చేరవేస్తానన్నమాట సందర్భంగా చెప్తూ, hyderabad స్థాయిలో కానీ ఇక్కడ ఉన్నటువంటి జిల్లా స్థాయిలో కానీ మండల స్థాయికి సంబంధించినటువంటి ప్రెస్ మిత్రులకు, అది ఎలక్ట్రానిక్ రంగం కానీ మీడియా రంగంలో కానీ ప్రింట్ మీడియాకి సంబంధించిన ఈ మధ్య యూట్యూబ్లకు సంబంధించి కూడా ఏదైతే వస్తుందో వారి యొక్క కష్ట సుఖాల్లో నేను తప్పనిసరిగా పాల్పంచుకునే ప్రయత్నం చేస్తానన్న మాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ, మరోసారి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక కార్యక్రమాన్ని మరి VEMULAWADA ఏర్పాటు చేసుకొని మరి సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ ప్రాంతానికి వచ్చి బహుశా వేముల రాజన్న కూడా దర్శనం చేసుకుని ఉంటాం. వేముల రాజన్న ఆలయ అభివృద్ధి కోసం కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ శివరాత్రి తర్వాత కూడా క్షేత్రస్థాయిలో మీకు కనిపిస్తుంది రాజన్న ఆలయానికి ఈ మధ్యలోనే డెబ్బై ఏడు కోట్ల రూపాయలతోటి ఆలయ విస్తీర్ణానికి సంబంధించి, అంటే ముందుగా ఆడంబరాలకు పోకుండా దేవాలయం దగ్గరికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించాలి, స్వామివారికి త్వరితగతిన దర్శించుకున్న భాగ్యాన్ని కలిగించాలి. ఎందుకంటే కోరిన కోరికలు తీర్చుతారని కోడముకు చెల్లిస్తారని చెప్పినటువంటి రీతి ప్రాథమికమైనటువంటి అతి పవిత్రమైన మొక్కు కేవలం VEMULAWADA ఉంది కాబట్టి వచ్చే భక్తులు ఇబ్బంది కాకుండా ఆ కార్యక్రమం నిత్యాన్నదాన సత్రం కూడా పెద్దలు పొన్నం ప్రభాకర్ మీరు కలిసి ముప్పై ఐదు కోట్లతో ఇవాళ నేను ముఖ్యమంత్రి గారు ఇవ్వడం, దానికి టెండర్ ప్రాసెస్ అయిపోయింది. పైన పట్టణంలో నలభై ఏడు కోట్లతో రోడ్డు వేయడానికి సంబంధించి కానీ నియోజకవర్గం అంటే ఈ విధంగా ప్రధాన అంశానికి సంబంధించి కూడా తీసుకొని ముందుకు పోతాం. అందులో కూడా మీ సహకారాన్ని అందివ్వాలి అభివృద్ధిలో భాగంగా మీ ద్వారా కూడా, అంటే రాజన్న ఆలయానికి సంబంధించిన అంశం కానీ ఇతరత్రలో కూడా భక్తుల మనోభావం దెబ్బతీయకుండా ఉండే విధంగా కూడా వార్తా కథనాలు ఉంటూ దాని సహకారాలు కూడా మీ వంతు సహకారం కూడా అందించాలి. ఎందుకంటే ఆ ఇన్స్టిట్యూట్ను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉంది. అది ఈ ప్రాంతానికి ఒక తలమానికంగా ఈరోజు మన ప్రాంతానికి ఉన్నటువంటి దేవాలయానికి మరింత ముందుకు తీసుకొని పోవడంలోను, మరి మా రేపు మహాశివరాత్రి ఉత్సవాలు కూడా ఘనంగా జరపడంలో కూడా మేము సహకారాన్ని పాత్రను అందివ్వాలని చెప్పి ఈ వేదిక ద్వారా కూడా కోరుతూ మరోసారి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినటువంటి మిత్రులు రఫీ కానీ, లాయక్ కానీ, జితేందర్ కానీ, మీ మిత్ర బృందానికి కూడా మీ ప్రత్యేక అభినందనలు అందజేస్తూ భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఏవి పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో చేయడానికి మీరు ముందుకు వచ్చినా నా వంతు సహకారం ఇప్పట్లాగానే ఎప్పుడూ మీ మద్దతు ఉంటుంది. పదవులు ఉన్నా లేకుండా ఒకే తీరు ఉన్నా, పదవులు లేనప్పుడు కూడా నా వంతు సహకారం కావాలి కూడా అనేక సందర్భాలు కూడా అనేక మంది మిత్రులకు అందించేటువంటి కార్యక్రమాలు. ఎందుకంటే ఒక కుటుంబంగా ఉన్నాం కాబట్టి రాజకీయ రాజకీయాల్లో ప్రెస్ను పొలిటికల్ విడదీసి చూసే సందర్భం లేదు. పాత్రికేయుల మీటింగ్ పెట్టినా పొలిటికల్ న్యూస్ రావాల్సిందే, పొలిటికల్ న్యూస్ ఏ మీటింగ్ పెట్టినా పాత్రికేయులు రావాల్సిందే. ఆ విధంగా కలిసి కోఆర్డినేషన్ పోయేటువంటి అనుబంధం స్నేహితులాగా మన మధ్యలో ఉంది కాబట్టి తప్పనిసరిగా భవిష్యత్తులో కూడా ఇదే విధానం కొనసాగించుకుంటూ ముందుకు పోదామన్న మాటను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి తెలంగాణ టీయూడబ్ల్యూజేకి సంబంధించినటువంటి మిత్ర బృందానికి పేరు పేరున పేరు పేరున ప్రత్యేక అభినందనలు అందజేస్తున్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
నా ధన్యవాదాలు. మా ప్రోగ్రాం కోసం దుబాయ్ టికెట్ క్యాన్సిల్ చేసుకొని వచ్చి మా అందరినీ తృప్తిపరిచినందుకు చాలా ధన్యవాదాలు అన్న.
నిజంగా కూడా మీరందరూ గట్టిగా చప్పట్లతో సీనన్న గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే మనతో కాసేపు మాట్లాడాలి, మనతో తన అనుభవం షేర్ చేసుకోవాలి, మనందరికీ ఎల్లవెల్లలా అండాదండగా ఉంటానని ఒక హామీ ఇవ్వాలనే ఒక సదుద్దేశంతో, ఒక మంచి లక్ష్యంతోన ఆయన దుబాయ్ వెళ్ళేటటువంటి యాత్రను కూడా వాయిదా వేసుకున్నారంటే ఆయనలోని నిబద్ధతకు, నిరాడంబరతకు మనస్ఫూర్తిగా మనందరం కూడా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటూ, అదే రకంగా మన కనీస హక్కుగా, కనీస ధర్మంగా మనందరం కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి దాన్ని ఆయన ఆల్రెడీ చెప్పున్నారు. త్వరలోనే మనందరి ఆ సొంతింటి కల సాకారం అయ్యే దిశగా ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో, సీనన్న యొక్క అండదండలతో అది కూడా పూర్తవుతుందని మనం మనస్ఫూర్తిగా ఆయనకు మరొక్కసారి రాష్ట్ర కమిటీ తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఫ్రెండ్స్, లంచ్ విరామం తర్వాత మళ్ళీ మనం సెకండ్ సెషన్. ఇప్పుడు ముందుగా అన్నకు సన్మానం మన యూనియన్ తరఫున. లేదు అది మెమోంటో. మళ్ళీ మీరందరూ కూడా రెండో సెషన్ కూడా ఉండాలి. ఆఫ్టర్ మన ఎన్నికల కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి లంచ్ చేసి మళ్ళీ మీరందరూ కూడా ఇక్కడికి రావాలని కోరుతా ఉన్నాం. నర్సయ్య వేదిక పైకి రావాలి.
రాజేందర్ అన్న.
అన్న కొంచెం వెనకకి రండి, అందరికి ఫోటో వస్తాయి. కొంచెం వెనకకి రండి అన్న, కొంచెం వెనకకి రండి, కొంచెం వెనకకి రండి.
అన్న ఒక్క నిమిషం, అందరు అట్లే ఉండరు.
Lights lights.
అన్న కొంచెం కెమెరా
Already smile.